అభివృద్ధిలో భాగంగా ఈరోజు అన్ని లింక్ రోడ్స్, కనెక్టివిటీ రోడ్స్ ద్వారా ఒక రింగ్ రోడ్ లాగా నారాయణఖేడ్ చుట్టుముట్టు తయారు చేసుకోవడం జరుగుతూ ఉంది. దీంతో నారాయణఖేడ్ మున్సి ఇంకా కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఇంకా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే నారాయణఖేడ్లో చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. మీరు చూసినప్పుడు నిన్ననే ఒక లారీ ద్విచక్ర వాహనం చనిపోవడం జరిగింది, అంగరగా అబ్బాయి. సో ఈ నారాయణఖేడ్ ట్రాఫిక్ తగ్గించడానికి ఈ రింగ్ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. దాంట్లో భాగంగా నిన్న నేషనల్ హైవే ఇంజనీర్లతో మాట్లాడితే వాళ్ళు ఇది నారాయణఖేడ్ టౌన్లో ఉన్నటువంటి పాత రోడ్డు నేషనల్ హైవే పరిధిలో ఉన్నది. ఎన్నిసార్లు ప్యాచ్ వర్క్ చేసినా కూడా వెట్ మిక్స్తోనే అది కంప్లీట్ అవుతలేదు, ఉంటలేదు, ఇప్పుడు కూడా డ్యామేజ్ అయిపోతూ ఉంది వెట్ మిక్స్ చేస్తే. కాబట్టి దాన్ని టోటల్గా బీటీగా కన్వర్ట్ చేస్తాము, ఒక లేయర్ చేసి మళ్ళీ ఆర్ఎండ్బికి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగింది. అంటే బైపాస్ రోడ్ అది హైవే కంప్లీట్ అయిన తర్వాత అంటే మేమన్నాం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు, కొంచెం తర్వాత లేయర్ ఒక లేయర్ మొత్తం తర్వాత చేతురు, కానీ ఫస్ట్ అయితే ఈ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయండి, వాహనాలకు ఇబ్బంది అవుతూ ఉన్నది. ఈ డివైడర్ కట్టడం వలన కూడా ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడింది, ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు కూడా ఇంత పెద్ద డివైడర్ అవసరం లేకుండే ఈ రోడ్కి, ఇంత నేరో రోడ్డు వైడనింగ్ చేసిన తర్వాత డివైడర్ కట్టేదని చెప్పడం జరిగింది. సో ఈ ట్రాఫిక్ మొత్తం డైవర్ట్ చేయడానికి అనుకూలంగా అక్కడ బైపాస్ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ పాత రోడ్డు వైడనింగ్ చేసి గత గతంలో నిర్ధారించిన ఎనభై ఫీట్లు ఏదైతే ఉందో ఎనభై ఫీట్ల వరకు రోడ్డును మొత్తం నారాయణఖేడ్ టౌన్లో విస్తరించి వైడనింగ్ చేసి తర్వాత దాన్ని టోటల్గా బీటీ మార్చాలని చెప్పేసి అప్పటి వరకు యుద్ధ ప్రాతిపదికన ఈ ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేయాలని దాంట్లో భాగంగా వారితో డిస్కషన్ వచ్చినప్పుడు మాకు నేషనల్ హైవే ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కడెక్కడ స్కోప్ ఉంది మాకు అని చెప్పేసి మేము అడిగితే దాంట్లో డిస్కషన్లో భాగంగా గౌరవ మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు మెదక్ టు జహీరాబాద్ మెటల్కుంట ప్రతిపాదించడం జరిగింది నేషనల్ హైవేస్లో. అంటే వయా బొడమట్పల్లి, అల్లాదుర్గం. దాన్ని ఎందుకంటే నేషనల్ హైవే కరీంనగర్ నుండి కరీంనగర్, సిద్దిపేట, మెదక్ అది నేషనల్ హైవే దాన్ని కూడా ప్రపోజ్ చేసిండ్రు.
సో ఇది టోటల్గా ఎక్స్టెన్షన్ కరీంనగర్ నుండి సిద్దిపేట, మెదక్, బోడమడిపల్లి, అల్లాదుర్గ్, జహీరాబాద్ నిమ్స్కి అక్కడ వరకు ఇది హైవే టేకప్ చేయడం జరుగుతుంది అని ప్రతిపాదన ప్రతిపాదించడం జరిగింది. సో దాంట్లో నిమ్స్కి కనెక్టివిటీ ఉండాలనే ఉద్దేశంతో, ఎందుకంటే న్యాల్కల్ మండల్ మన నారాయణఖేడ్ నియోజకవర్గం ఇంతకుముందు న్యాల్కల్ మండల్ వరకు కూడా నిమ్స్ విస్తరించింది. సో కనెక్టివిటీ ఉండే విధంగా మనకు కూడా ఈ ఉసిరికేపల్లి దగ్గర మెదక్ జహీరాబాద్ రోడ్ ఏదైతే నేషనల్ హైవే ప్రతిపాదించడం జరిగిందో అక్కడ నుండి ఉసిరికేపల్లి నుండి గట్లింగంపల్లి, తర్వాత సారీ తుర్కలింగంపల్లి, పోచారం, నారాయణఖేడ్, బాసర్, కంటి, దెగిల్వాడి, చింతాకి, ఔరాద్, ఉద్గిర్, లాతూర్ సుమారు రోడ్డు. ఎందుకంటే నేషనల్ హైవే నామ్స్ ప్రకారం మినిమం డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉండాలి అని చెప్పేసి. సో ఇది ఒక వంద డెబ్బై ఏడు కిలోమీటర్లు అవుతుంది లాతూర్ వరకు. మనకు లాతూర్తోనే బిజినెస్ సంబంధాలు చాలా ఉన్నాయి నారాయణఖేడ్కి. సో అక్కడ నేషనల్ హైవే కనెక్ట్ కనెక్టివిటీ నుండి అక్కడ లాతూర్ వరకు ప్రతిపాదించడం జరిగింది. మళ్ళీ ఇంకొక రోడ్ ఏంటంటే ఇక్కడ నారాయణఖేడ్ టౌన్ నుండి తిమ్మాపూరు, నాగిల్గిద్ద, కరస్గుత్తి, జమ్గి, సంత్పూరు, సంత్పూర్ తర్వాత సంగం, కమల్ నగర్
సంపూర్ సంఘం కమల్ తొగరి ఎక్స్పోర్ట్స్.
ప్లస్ నిలంగ, అక్కడి వరకు సుమారు ఒక వంద నలభై ఐదు కిలోమీటర్లు. ఇది ఒక వంద డెబ్బై ఏడు, అది ఒక వంద నలభై ఏడు కిలోమీటర్లు ఇది ప్రతిపాదించడం జరిగింది. సో ఆల్రెడీ ప్రతిపాదనలు మా ఆర్అండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. సో దాంట్లో ఫస్ట్ నేషనల్ హైవే కన్వర్షన్ కావాలి. ఈ రోడ్లన్నీ స్టేట్ హైవే నుంచి నేషనల్ హైవే కన్ కన్వర్ట్ కావాలి కాబట్టి వారికి ఇవ్వడం జరిగింది. వారు కూడా నారాయణ మన తెలంగాణ జ్యూరిస్డిక్షన్లో ఎంతైతే ఉందో ఆ రోడ్డుని ఫస్ట్ నేషనల్ హైవే కింద కన్వర్ట్ చేస్తాము. మిగిలింది ఉంటే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుండి మళ్ళీ వాళ్ళు తెప్పించుకుంటారు వాళ్ళు నేషనల్ హైవేస్ కలుపుకోవడానికి, government of Maharashtra, government of Karnataka. ఎందుకంటే ఈ రోడ్లు మేము ప్రతిపాదించిన రోడ్లు మూడు స్టేట్లకు అనుసంధానం చేస్తూ ఉన్నాయి, మూడు స్టేట్. సో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా central R and B minister Nitin Gadkari గారితోనే సత్సంబంధాలు ఉన్నాయి. మొన్ననే కొన్ని రోడ్లు ఆల్రెడీ నోటిఫై చేయడం జరిగింది. దాంట్లోనే వీటిని కూడా ఇంక్లూడ్ చేసి శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేయాలని చెప్పేసి మంత్రి గారికి కోరడం జరిగింది. సరే, సెంట్రల్ ఆర్అండ్బి మినిస్టర్ గడ్కరీ గారితోనే నేను ఖచ్చితంగా వీటిని అయ్యేటట్లు చూస్తానని చెప్పిండ్రు. తర్వాత ముఖ్యంగా మా ఎంపీ గారు కూడా, జహీరాబాద్ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారితో కూడా సంప్రదించి వారితో కూడా దీని రికమెండేషన్ అయ్యే విధంగా, ఎందుకంటే ఆయన నేషనల్ హైవేస్లో కమిటీలో మెంబర్ ఉన్నారు, మరి టూరిజంలో కూడా స్టాండింగ్ కమిటీ మెంబర్ ఉన్నారు, పార్లమెంటరీ కమిటీ రెండింటికి మెంబర్ ఉన్నారు, టూరిజంకి ప్లస్ నేషనల్ హైవేకి. సో మనకు అన్ని విధాలా అనుకూలమవుతుంది, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. వారితో కూడా మేము లెటర్ పెట్టించి ఇప్పుడు వారికి కూడా చెప్తాం. మేము ఆల్రెడీ ఆయన అధికారులకు చెప్పిండ్రు నేషనల్ హైవేస్కి ప్రతిపాదనలు ఇవ్వమని. వారి ద్వారా కూడా కమిటీలో పార్లమెంటరీ కమిటీ డిస్కస్ చేసి శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేస్తాం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఒకటి వారి నిబంధనల ప్రకారము డెబ్బై ఐదు కిలోమీటర్లు మినిమం ఉండాలి, తర్వాత ట్రాఫిక్ ఉండాలి అని చెప్పడం జరిగింది. మనకు ఇంచుమించు ట్రాఫిక్ ఈరోజు లేకున్నా ఇంకా గత కొన్ని సంవత్సరాల్లో ఇప్పుడు నిమ్స్ కనెక్టివిటీ అయితే, తర్వాత నారాయణఖేడ్లో కూడా ఇండస్ట్రియల్ జోన్కి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ వస్తే వ్యాపారాలు, తర్వాత లావాదేవీ, ట్రాన్స్పోర్టేషన్ చాలా అవసరం పడుతుంది. నిమ్స్కి కనెక్టివిటీ చాలా అవసరం పడుతుంది. సో కాబట్టి పాప ఇది ట్రాఫిక్ కూడా పెరిగే అవకాశం ఉంది. లేకున్నా కూడా ట్రాఫిక్ నిబంధనలు లేకున్నా కూడా మనకి అంత ఇప్పుడు, ఎందుకంటే మనది రూరల్ ఏరియా కిందికి వస్తుంది. రూరల్ ఏరియా డెవలప్మెంట్ స్కీమ్ కింద కూడా నేషనల్ హైవేని ప్రతిపాదించుకోవడానికి మనకు అవకాశం ఉంది. మనకి ఇప్పుడు నిజాంపేట టు బిదర్ హైవే కూడా రూరల్ ఏరియా డెవలప్మెంట్ కిందనే మనకు హైవే శాంక్షన్ చేయడం జరిగింది కావడం. ఇప్పుడు కూడా ఇవి కూడా దాంట్లో భాగంగా ఇవి కూడా రూరల్ డెవలప్మెంట్ కింద ఈ హైవే శాంక్షన్ అయ్యే అవకాశం మనకు ఉంది. ఈ పాత రోడ్ ఏదైతే ఉందో నారాయణఖేడ్ పరిధిలో టౌన్లో, దాన్ని కనీసం తొందర తొందరగా ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేసే విధంగా చే తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి అధికారులు కోరడం జరిగింది. దాని తర్వాత బైపాస్ అయిన తర్వాత దీన్ని వైడనింగ్ చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టౌన్లో రోడ్డు వేయడం జరుగుతుంది. అప్పటి వరకు ప్రజలు సహకరించాలి.
మీటింగ్ కూడా పెట్టడం జరిగింది రేపు. ఎందుకంటే వీళ్ళ టర్మ్ అయిపోతుంది ఇరవై ఆరు తారీఖు, ఇరవై ఏడు తారీఖు కాబట్టి ఇంకా ఏమైనా ఎమర్జెన్సీ మిగిలిపోయినాయి వాటి గురించి ఇప్పుడు రోడ్ వేసిన కూడా జరిగింది. దాన్ని కూడా ఇచ్చే విధంగా మనం చేయడానికి మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అది మళ్ళీ పెట్టి అందులో తీసుకొని దాని తీర్మానం పాస్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది.